జీవం ఉన్నటువంటి, ప్రాణం ఉన్నటువంటి జీవి దేనికైనా వచ్చిన సమయం తిరిగి రాదు. ఆ సమయంలోనే మనము జీవించిన సమయం తిరిగి రాదు. ఆ సమయంలోనే మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయాలి. రైట్, పాడదాం. అదే ఇంకా జీవం లేనటువంటి కొండ ఉంటుంది, ఒక రాయి ఉంటుంది. ఆ రాయి పెరగ ఆ రాయికి ఎప్పుడు తరతరాలు శతాబ్దాలు పోయినా రాయి అలాగే ఉండిపోతుంది. కానీ జీవం మాత్రం కొంతకాలం ఉంటుంది, కొంతకాలం లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సిందే మనం. కానీ ఆ సమయం మళ్ళీ రాదేమో. ఈ యొక్క సహోదరులతో కలిసి మేము మాట్లాడుకున్నప్పుడు ఈ సమయం మళ్ళీ ఆ సహోదరులతో కలిసి మాట్లాడే సమయం మళ్ళీ ఎప్పుడైనా దేవుడు ఎప్పుడు ఇస్తాడో అనేది ఈ యొక్క సంభాషణ. రైట్, పాడదాం. ఈతరుణం మరల రాదేమో, ఈ మంచి తరుణము మించిన రాదేమో, ఈ మంచి తరుణము మించిన రాదేమో, ఇది మొదటిదేనేమో, ఇది చివరిదేనేమో, ఇది మొదటిదేనేమో, ఇది చివరిదేనేమో, నీ మరణము నిన్ను వెంటాడుచుండెను, నీ మరణము నిన్ను వెంటాడుచుండెను. యోచించు ఓ యువజనమా, యోచించు ఓ నవజనమా, యోచించు ఓ యువజనమా, యోచించు ఓ నవజనమా, ఈతరుణం మరల రాదేమో, ఈ మంచి తరుణము మించిన రాదేమో, ఈ మంచి తరుణము మించిన రాదేమో, రాలిపోయాకువే యువజనమా, ఓయ పువ్వులే నవజనమా, రాలిపోయాకువే యువజనమా, వాడిపోయే పువ్వే నవజనమా, అందముగాని మరువబోకే యువజనమా, అంధకారమౌదువే నవజనమా, యోచించు ఓ యువజనమా, యోచించు ఓ నవజనమా.
వాడిపోయే